హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటి అంటే, మీరు ఆల్రెడీ స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నారు. సో ఈ యొక్క థంబ్నెయిల్లో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అనేటువంటివి అయితే రెడీ అయ్యాయన్నమాట. పాత పాస్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా రద్దు చేస్తూ ఉన్నారు. ఈ నెల ముప్పై తారీఖు నుంచి వీరికి మాత్రం ఈ కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అనేటువంటి వాటిని పంపిణీ చేయబోతున్నారు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆల్రెడీ మనకు యాక్చువల్గా ఈ నెల పదహైదో తారీఖు నుంచే ఈ పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేయవలసింది ఉండగా కొన్ని కారణాల చేత పోస్ట్ పోన్ అయితే చేశారనమాట. ఆ కారణాలు అనేటువంటివి ఏమిటో కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూడండి. సో ఎండ్ వరకు చూస్తేనే మీకు వీడియోలో ఏం చెప్పానో క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఎండ్ వరకు చూసి దాని తర్వాత ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అడగండి. కమెంట్ పెట్టే దగ్గర హైప్ అనే బటన్ అయితే ఉంటుంది, హైప్ కూడా ఈ వీడియోకి ఇవ్వండి. సో ఫస్ట్ టైం కనుక ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినట్టు వాళ్ళు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే బెల్ ఐకన్ అయితే ఉంటుంది, బెల్ ఐకన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు ఏపీ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా రద్దు చేసి కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ యొక్క కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అనేటువంటి వాటిని అయితే ముద్రించడం అయితే జరిగిందనమాట. అది కూడా రాజముద్రతో ఈ పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే ముద్రించింది. యాక్చువల్గా ఈ కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను ఈ నెల పదిహేనో తారీఖు నుంచే పంపిణీ చేయవలసింది ఉండగా కొన్ని కారణాల చేత, అంటే ప్రభుత్వ అధికారులు చేసినటువంటి కొన్ని తప్పుల చేత పోస్ట్ పోన్ అయితే చేశారు. ఓకేనా? సో ఆ కారణాలు అనేటువంటివి ఏమిటి, ఎందువల్ల మనకు పోస్ట్ పోన్ చేశారు, ఎప్పటి నుంచి మళ్ళీ పంపిణీ చేస్తారు, ఈ వివరాల గురించి అయితే క్లియర్గా ఇప్పుడైతే మనం డిస్కస్ చేసుకుందాం. సో ఓకేనా? దీని వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా నేను పీడిఎఫ్ టైప్లో ఈ విధంగా అయితే గ్యాదర్ చేసి తీసుకొచ్చాను. సో తొలిత మీరు స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు అనేటువంటివి అయితే సిద్ధం అయ్యాయన్నమాట. సో మనకు జాయింట్ ఎల్పిఎం నంబర్లతోనే ముద్రణ. ఎల్పిఎం నంబర్లు అంటే ల్యాండ్ పార్సల్ నంబర్స్ అన్నమాట. ఈ జాయింట్ ఎల్పిఎం నంబర్స్తోనే ముద్రిస్త ముద్రణ అయితే జరిగిందని చెప్తూ ఉన్నారు. సో మనకు ఫోటోలు, పేర్లు, విస్తీర్ణంలో తేడాలు, సో రీసర్వే సమస్యలు పరిష్కరించకుండానే అచ్చువేయించినటువంటి రెవెన్యూ శాఖ ఈ కారణం చేత మనకు పదిహేనో తారీఖునైతే పంపిణీ చేయలేదన్నమాట. సో కొత్తవి ఒకవేళ ఇవి ఇచ్చేసినా సరే రైతులు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిందే అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు అధికారులకు. రైతులకు ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలపైన ముఖ్యమంత్రి నాటి జగన్ తన బొమ్మలను అయితే వేసుకున్నారనమాట. ఓకేనా? సో అప్పుడు గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళ బొమ్మలు అయితే వేసుకున్నారని చెప్తూ ఉన్నారు. హడావిడిగా సర్వే చేయించడంతో పాటుగా విస్తీర్ణంలో తేడాలు, పేర్లలో తప్పులు ఇవన్నీ ఉన్నా సరే పట్టించుకోకుండా, ఓకేనా, రెవెన్యూ అధికారులు పాస్ పుస్తకాలను అయితే పంపిణీ చేశారనమాట గత ప్రభుత్వంలో. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక వీటి మీద అయితే దృష్టి సారించింది. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జగన్ బొమ్మలను అయితే తొలగించి రాజముద్రతో కొత్త పాస్ పుస్తకాలను అయితే త్వరలోనే పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. సో మీరు స్టార్టింగ్లో తమ్నేల్ మీద చూసారు, రాజముద్రతో మనకు ఈ యొక్క పాస్ పుస్తకాలు అనేటువంటివి అయితే వస్తాయన్నమాట. అంటే ఫ్రంట్ పేజ్లో రాజముద్ర అయితే ఉంటుంది మధ్యలో. ఓకేనా? సో ఇది మనకు ఈ యొక్క రాజముద్రతో కొత్త పాస్ పుస్తకాలు అనేటువంటి వాటిని త్వరలోనే పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. సో వీలైనంత త్వరగా వీటన్నిటిని కూడా ఈ తప్పులన్నింటినీ కూడా సవరించి పంపిణీ చేయాలని చూస్తుంది. సో మనకు ఇది రైతులకు సంతోషం కలిగించే అంశం అయినప్పటికీ కూడా వాటిలో తప్పులను సరిదిద్దడం ప్రభుత్వ ధ్యేయం అనమాట. సో మనకు వాటిలో తప్పులను సరిదిద్దుకుంటేనే ప్రభుత్వం ముద్రనైతే కంప్లీట్ చేసింది, అంటే ముద్ర చేసింది. గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దుకుంటానే కొత్త పుస్తకాలను ప్రింట్ చేయించింది ఈ ప్రభుత్వం. సో ఇప్పటికే ఇరవై రెండు లక్షలకు పైగా పట్టాదారు పాస్ పుస్తకాలు జిల్లాలకైతే చేరాయి ఆల్రెడీ కూడా. వాటిని పరిశీలిస్తే యాభై శాతం తప్పులే ఉన్నట్లయితే తేలిందనమాట. సో అయితే మనకు ఈ యొక్క joint L P M numbers, land parcel map సమస్యలు ఎక్కువే ఉన్నట్లు చెప్తూ ఉన్నారు అందులో. ఓకేనా? సో ఇద్దరు ముగ్గురు రైతుల పేర్లతో ఐదు పది ఎకరాలు నమోదు చేసినట్లు కావచ్చు, వాటిని విభజించకుండా అలాగే పెట్టేస్తున్నారనమాట. ఇవన్నీ సరిచేసుకోవాలంటే మళ్ళీ ఈ యొక్క రైతులందరూ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి ఉంటుంది అని ప్రభుత్వం అయితే గుర్తించి వీటన్నిటికీ చెక్ అయితే పెట్టింది. అంటే వీటన్నిటిని పరిష్కరించాక ఈ కార్డ్స్ అనేటువంటి వాటిని పంపిణీ చేసేందుకైతే చూస్తూ ఉన్నారనమాట. ఓకేనా? సో మనకు ఈ యొక్క వెబ్ల్యాండ్లో తప్పులు సవరించకుండానే మనకు ఈ కార్డ్స్ అనేటువంటివి అయితే వచ్చాయని చెప్తూ ఉన్నారు. రీసర్వే సమయంలో ఈ యొక్క వెబ్ల్యాండ్లో కుప్పల కొద్దీ తప్పులైనటువంటివి అయితే నమోదైనట్లు చెప్తూ ఉన్నారు. విస్తీర్ణాల్లోనూ పెద్ద ఎత్తున తేడాలైతే వచ్చాయట. సో ఒక రైతుకు ఒకటి పాయింట్ రెండు సున్నా ఎకరాలు ఉంటే ఎకరం నమోదు చేసినట్లు, మరో రైతుకు వచ్చేసి ఎకరం ఉంటే ఒకటి పాయింట్ రెండు సున్నా ఎకరాలు ఉన్నట్లు రాశారని తప్పులైనటువంటివి అయితే వచ్చాయని చెప్తూ ఉన్నారు. సో సరిచేయాలని అర్జీలు పెట్టుకున్నా ఇప్పటికీ పరిష్కారం అనేటువంటిది కాలేదని చెప్తూ ఉన్నారనమాట. సో రైతుల పేర్లలోనూ తప్పులు దొ దొర్లాయి. సో దా అలా అదేవిధంగా ఇలాంటివి చాలానే ఉన్నట్లు అధికారులు అయితే చెప్తున్నారు. దీంతో పాటుగా మనకు అలాగే ప్రింటింగ్ చేసినప్పుడు కూడా కొన్ని కొన్ని తప్పులైనటువంటివి అయితే వచ్చాయని చెప్తూ ఉన్నారనమాట. ఓకేనా? సో మనకు ప్రధానంగా గుర్తించినటువంటి కొన్ని తప్పులు అయితే ఇప్పుడు చూద్దాము. సో ఈ యొక్క కార్డ్స్కి సంబంధించి సో చనిపోయినటువంటి వాళ్ళ పే వాళ్ళ పేర్లతోనే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేటువంటివి అయితే ప్రింట్ చేశారట. సో వారసులు వాటిని తీసుకుని మళ్ళీ రెవెన్యూ కార్యాలయాలకు వెళ్ళి కొత్తవి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో చనిపోయినటువంటి వాళ్ళ పేర్లతోనే ఆల్రెడీ కూడా ముద్రించేశారనమాట. బట్ వాటిని ఇచ్చేసినా సరే ఇప్పుడు సో మళ్ళీ వాళ్ళు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ అయితే తిరగవలసి అయితే ఉంటుంది. సో మగవారి పేర్లను ఆడవారిగాను, ఆడవారి పేర్లను మగవారిగాను మార్చేసినట్లు చెప్తూ ఉన్నారు. సో కొందరి పేర్లు అయితే సగమే ప్రింట్ అయినట్లయితే చెప్తూ ఉన్నారనమాట. సగమే ముద్రించి వదిలేశారనమాట వాళ్ళ పేర్లు. సో ఆధార్, మొబైల్ నంబర్లో తప్పులు కూడా ఉన్నట్లయితే చెప్తూ ఉన్నారండి. సో కొన్ని చోట్ల వచ్చేసి కౌలు చేసే వారి వారి పేర్లతో పుస్తకాలు అనేటువంటివి అయితే తయారు చేశారట. సో కౌలు రైతుల పేర్లతో పుస్తకాలు అనేటువంటివి యాక్చువల్గా రావన్నమాట. బట్ వీళ్ళు తప్పుగా ప్రింటించడం వల్ల ప్రింట్ చేయడం వల్ల కౌలు చేసేటువంటి రైతుల స్థానంలో వాళ్ళకు కూడా ఈ పుస్తకాలు అనేటువంటివి అయితే వచ్చాయని చెప్తూ ఉన్నారు. సో వీటిని ఇలాగే రైతులకు ఇస్తే భూములు అమ్ముకోవాలన్నా, రుణం తీసుకోవాలన్నా ఇబ్బందులే ఎదుర్కోవాలని చెప్తూ ఉన్నారు. సో సరి చేయించుకోవాలి అంటే రెవెన్యూ కార్యాలయాల చుట్టూ అయితే వీళ్ళైతే తిరగాల్సి అయితే ఉందన్నమాట. దాని తర్వాత వచ్చేసి మరికొన్ని తప్పులు ప్రింటింగ్లోనూ తప్పులు అనేటువంటివి అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారనమాట. సో మనకు ఒక రైతు పేరుతో ఉన్నటువంటి పుస్తకంలో మరొక రైతు ఫోటో వచ్చిందని, పేర్లు మారిపోయాయని, నలభై వేల పుస్తకాల్లో సమాచారం తప్పుగా ఉందని, ఇరవై ఐదు ఎకరాలకు పైగా పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఫోటోలు తేడాలు అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారండి. సో తూర్పుగోదావరి జిల్లాలోనే మనకు ఎనిమిది వేల పైగా ఈ యొక్క తప్పులైనటువంటి ఉన్నట్లు గుర్తించడం అయితే జరిగిందనమాట. సో పశ్చిమ గోదావరి, అంబేద్కర్ కోనసీమ, వైఎస్ఆర్ కడప, దాని తర్వాత విశాఖపట్నం, కాకినాడ, అనంతపురం తదితర జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొన్నట్లు కనిపిస్తుందండి. సో వాటిని అలాగే రైతులకు పంపిణీ చేస్తే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. సో దీంతో మనకు సరిదిద్దే చర్యలు అయితే చేపట్టారు. సో రైతుల అంగీకారం తీసుకుంటే ఈ ప్రక్రియ అనేటువంటిది అయితే కొనసాగుతుందని చెప్తూ ఉన్నారు. గతంలో రెవెన్యూ రికార్డులను ఈ యొక్క వెబ్లైన్లోకి నమోదు చేసే సమయంలో రైతులకు ఒక ప్ర ఒక పత్రం అయితే ఇచ్చారనమాట. అందులో భూ యజమానుల పేర్లు, సర్వే నంబర్లు, సబ్ డివిజన్ విస్తీర్ణం ఎలా సంక్రమించిందో, సో మనకు ఈ యొక్క భూ స్వభావం తదితర వివరాలన్నీ అన్నింటినీ కూడా ముద్రించారు. సో తప్పులు ఉంటే సరిచేసి అయితే ఇవ్వాలని కోరారనమాట. సో పత్రాలపైన రైతులు సంతకాలు, అంగీకారం తీసుకున్నాకే వెబ్లైన్లో నమోదు చేశారు. సో అయితే ఈ దఫా అధికారుల వద్ద ఉన్నటువంటి రీసర్వే రికార్డులు సమాచారం ప్రకారమే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేటువంటివి అయితే ముద్రించారు. అందుకే పెద్ద ఎత్తున తప్పులనేటువంటిది అయితే వచ్చినట్లు చెప్తూ ఉన్నారనమాట. సో వీలైనంత త్వరగా ఈ యొక్క తప్పులైనటువంటి వాటన్నిటిని కూడా సరిదిద్ది రైతులకు ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు, కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అనేటువంటి వాటిని పంపిణీ చేయాలనేది చెప్తూ ఉన్నారండి. సో యాక్చువల్గా మనకి ఈ నెల పదిహేనో తారీఖు నుంచి పంపిణీ చేయవలసింది ఉండగా ఈ తప్పుల వల్ల పోస్ట్ పోన్ అయితే అయ్యింది. మనకు ఈ నెల ముప్పై తారీఖు నుంచి లేదా సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి అయితే రైతులందరికీ కూడా ఈ తప్పులు సవరించాక జిల్లాల వారీగా పట్టాదారు పాస్ పుస్తకాలు అనేటువంటి వాటిని అయితే పంపిణీ చేస్తారు. సో ఇప్పుడు మీకు ఇన్ కేసు ఇచ్చేసినా మీరు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ అయితే తిరుగుతూ ఉండాలన్నమాట, వాటిని ఆ తప్పులు సరిదిద్దుకోవడానికి. సో ప్రభుత్వం వీటన్నిటిని ముందుగానే గమనించి సో మీకు వీటన్నిటిని సరిదిద్దాకే కార్డ్స్ అనేటువంటి వాటిని అయితే పంపిణీ చేయాలని చెప్పడం అయితే జరిగింది. ఓకేనా? సో ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కం కంపల్సరీగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అయితే తెలియచేయండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. సో గతంలో ఇచ్చినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలకు బదులుగా వీటిని అయితే ప్రతి ఒక్కరికి అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? Thanks for watching this one.